ఏపీలో నిరంకుశ పాలన సాగుతోందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వ పాలనలో విఫలమైందన్నారు. తమ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి కూటమి నేతలు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను ఏ ఒక్కటి నెరవేర్చలేదని మండిపడ్డారు.
మీరు చూస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు కావస్తూ ఉంది. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా వీళ్ళు అమలు చేయలేదు. అలాగే పోలీసుల్ని ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టేట్టుగా చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు కావట్లేదు. పాలనలో పూర్తిగా వైఫల్యం చెందారు. దాంతో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. అలాంటి వ్యతిరేకత వచ్చినప్పుడు అంతా కూడా వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా కులం తీసుకొస్తారు, మతం తీసుకొస్తారు, అన్ని రకాలుగా వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్ట్ చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా తిరుపతి లడ్డు విషయాన్ని వీళ్ళు తీసుకొచ్చారు. ఎందుకంటే వీళ్ళ మీద ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతని తగ్గించుకోవడం కోసం, డైవర్ట్ చేయడం కోసం ఈ విధంగా చేశారు. ఆ తిరుపతి లడ్డు విషయం అయితే ఆ రోజు శాంపిల్స్ తీసుకున్నది 2024 జూలైలో. అప్పుడున్నది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. అసలు సుప్రీంకోర్టు వేసిన సిబిఐ దర్యాప్తు నివేదికలో అసలు జంతు కొవ్వు లేదు అనేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. అయినా కూడా పదే పదే పాత గవర్నమెంట్ని, మా జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ చేయడం కోసం వీళ్ళు ప్రయత్నిస్తూ ఫ్లెక్సీలు వేశారు. ఆ ఫ్లెక్సీలు తప్పుడు ఫ్లెక్సీలు వేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, వాటిని తొలగించండి అని రాంబాబు గారు చెప్తే అతని మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మాటల్లో చెప్పనే లేని మాటలు ఉపయోగించి దాడి చేయడం జరిగింది. అతను ఫ్రస్ట్రేషన్లో కొన్ని తప్పుడు మాటలు మాట్లాడి వెంటనే రియలైజ్ అయ్యి ఫోన్దాగా ఆ మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నాను అని రాంబాబు గారు చెప్పారు. అది అక్కడ జరిగింది. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యే అయిన మాధవి గారు, ఆమె భర్త ఇంటికి వెళ్ళి ఇంట్లో మహిళలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారని కూడా చూడకుండా ఇంటి మీద దాడి చేయడమే కాకుండా పెట్రోల్ బాంబులేసి ఇల్లుని ఆఫీస్ని కాల్చేద్దామని ప్రయత్నించారు. అంటే ఎంత నిరంకుశ పాలన ఈ రాష్ట్రంలో సాగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రాంబాబు గారు ఆ మాటలు వెనక్కి తీసుకున్నా కూడా అతన్ని అరెస్ట్ చేసి ఇంకా జైల్లోనే ఉంచారు. కానీ ఇంటి మీద పెట్రోల్ బాంబులు వేయడమే కాకుండా కార్లు తగలబెట్టేశారు, కొట్టేసి ఇష్టం వచ్చినట్టుగా విధ్వంసం సృష్టించిన ఎమ్మెల్యే కానీ ఆమె భర్తకి కానీ కేవలం స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేసిన పరిస్థితి చూసాము. అలాగే రాంబాబు గారు ఆ వ్యాఖ్యలు అనడానికి కారణమైన మహిళలు అవ్వచ్చు, అలాగే అక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసినా అది తప్పు కాదు ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో. అలాంటి రాక్షస పాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రజల సహకారంతో మేమందరం పోరాటం చేస్తాము. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఎలాంటి బెదిరింపులకు భయపడే వ్యక్తులు కాదు. ఎందుకంటే మాకు అండగా జగనన్న ఉన్నారు. జగనన్న ఉన్నారన్న ధైర్యంతో ప్రతి ఒక్కరం కూడా ప్రజల కోసం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాము, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాము. అలాగే ఇప్పుడు ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఎన్నో సమస్యలు, ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. సూపర్ 6 సూపర్ 7 అన్నారు, ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే పాలనా వైఫల్యం అన్ని రకాలుగా మనకు కనిపిస్తూ ఉంది. అభివృద్ధి లేదు ఈ రాష్ట్రంలో, సంక్షేమం లేదు, అలాగే భూములు కబ్జా, భూముల్ని అప్పనంగా తన అనుయాయులకి అప్పజెప్పే పరిస్థితి మనం ప్రతి సందర్భంలో కూడా చూస్తున్నాం. 99 పైసలకి, రూపాయికి, 2 రూపాయలకి భూములు ఇచ్చేయడమే కాకుండా ఇప్పుడు కొత్తగా తన కుటుంబ సభ్యులకే గీతం యూనివర్సిటీకి చెందిన భరత్ గారికి 5,000 కోట్ల విలువైన భూముల్ని రెగ్యులరైజ్ చేయడానికి తీర్మానం పెట్టి ఆమోదం కోసం చూసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అంటే వీళ్ళు అన్ని రకాలుగా బరి తెగించి ఉన్నారు. ఎంతసేపు కూడా భూములు కబ్జా చేద్దాము, తన అనుయాయులకి పెట్టుకుందాము, అలాగే తీసుకుంటే పాలన చేయాల్సిన అవసరం లేదు అన్న టైపుగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసి ప్రశ్నించే వాళ్ళందరి గొంతు నొక్కుదాము, అక్రమ కేసులు పెడదాము, అలాగే ఇలాంటి దాడులు చేద్దాము అన్న విధంగా వెళ్తూ ఉండే పరిస్థితి. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిలో 10ంటిని ఇప్పుడు పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తూ ఉండే పరిస్థితి చూసాము. అలాగే విశాఖపట్నంలో ఆ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్కి కేంద్రము అడుగులు వేస్తూ ఉంటే ఆ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. వీళ్ళు కేంద్రంతో ఎలియన్స్లో ఉన్నారు. వీళ్ళు కనుక మద్దతు ఉపసంహరిస్తే కేంద్ర ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితి. వీళ్ళు ఏం చెప్తే వాళ్ళు వినాలి, కానీ వీళ్ళు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వైపు కేంద్రం అడుగులు వేస్తున్నా నిమ్మకు నీరెత్తినట్టుగా ఈరోజు ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. అలాగే పోలవరం విషయంలో కూడా వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో మనం చూస్తూ ఉన్నాము. అన్ని రకాలుగా పాలనని గాలికి వదిలేశారు. అలాగే ప్రజల రక్షణ, మహిళల రక్షణ ఈరోజు వీళ్ళు అస్సలు పట్టించుకోని పరిస్థితి. అందువల్లనే మొన్ననే కేంద్ర హోంశాఖ నివేదికలో మన రాష్ట్రం 28 28 రాష్ట్రాలు అలాగే 8 కేంద్ర పాలిత ప్రాంతాలు అన్నింటినీ కలుపుకుంటే 36 ఉంటే అందులో 36వ స్థానంలో పోలీసుల పనితీరు ఉందన్నమాట. అంటే ఎంత దారుణంగా వాళ్ళకి పని చేసుకొనివ్వకుండా చట్టాలు అమలు ఈ రాష్ట్రంలో సరిగ్గా చేయకపోవడం వలన అలాంటి దుస్థితి వచ్చింది. అంత అట్టడుగు స్థాయికి 36వ స్థానానికి మన రాష్ట్రం దిగజారిపోయింది. అలాగే ఎమర్జెన్సీ కాల్ సెంటర్కి కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యేది 26 నిమిషాలు తీసుకుంటుందంట. అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు, ఇలా అయితే ఎలా ప్రజల రక్షణ, ఇలా గాలికి వదిలేస్తే ఎలా అనేసి. అలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు సొంత సర్వేలో కూడా ప్రజలు పోలీస్ వ్యవస్థని డీఫంక్షనింగ్ అని చెప్పడం జరిగింది. అంటే పని చేయట్లేదు మీ పోలీసులు అనేసి. అంటే అంత పాలనా వైఫల్యము, ప్రజల రక్షణ వదిలేయడం, గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వీటన్నిటి మీద కూడా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అసలు కూటమికి ఓట్లేసిన మహిళలు కానీ, రైతులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ ఈరోజు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు ఇలాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామా, ఆ రోజు ఎంతో చక్కగా పరిపాలించే జగనన్నను వదులుకొని ఇప్పుడు ఎలా అంటే ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ప్రజలందరూ కూడా గుడిలో దేవుడిని వేలేసేసి మళ్ళీ దేవుడు కావాలి, దేవుడు రావాలని ప్రార్థనలు చేస్తున్నట్టుగా ఉంది మా పరిస్థితి అని ఈరోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి ప్రజలు ఈరోజు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ.